అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటికప్పుడే బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను కదా. ఈరోజు కూడా మన వరోడా ఫ్యాషన్లో మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి శారీస్ తీసుకొచ్చానండి. ఇప్పుడైతే కలంకారీలో మనకి చాలా ఫేమస్ అయిన శారీస్ ఈరోజైతే మన వరోడా ఫ్యాషన్ నుంచి చూపిస్తున్నాను. నేను వేర్ చేసిన శారీ చూడండి, మనకి మంచిగా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. శారీకి వచ్చేసి మనకి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, జరీతో వీవింగ్ వచ్చింది. కింద బార్డర్కి వచ్చేసి మొత్తం జరీతో చెక్స్ వచ్చాయండి. చూడండి, ఇది వేర్ చేస్తే ఎలా ఉంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. నేనైతే ఇలా డ్రెస్ డ్రెస్ మించి వేర్ చేశానండి. మనం మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి చూసుకుంటే పళ్ళు కూడా చూసుకుంటే చాలా రిచ్గా అంటే రిచ్గా వచ్చింది చూడండి. మనకి కాంట్రాస్ట్ పళ్ళుతో వచ్చింది, ఎంత బాగుంది. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి మనం కలంకారీ డిజైన్ వస్తుంది. రేట్ కూడా చూసుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో అండి. చూసారు కదా, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఇంతే మంచిగా ఉంటుందండి. దీనికి మనకి బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో మనం ఒక శారీ ఓపెన్ చేసి చూసుకుందామండి. చూసుకుంటే శారీ చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందండి శారీ. పళ్ళు చూసుకుంటే మనకి ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి. కిందికి చూసుకుంటే మన గ్యాప్ బోర్డర్ వచ్చి మంచి బ్యూటిఫుల్ అయిన కలర్తో వచ్చింది. పళ్ళు మీద చూసుకోండి, మనకి ఇలా కలంకారీ డిజైన్స్ వచ్చాయి. ఎంత బాగుందండి, ఎంత మంచిగా డా అమ్మాయి మంచిగా డ్యాన్స్ చేస్తున్న బొమ్మలు వచ్చాయండి. ఇలా చూసుకుంటే ఓవరాల్ శారీ మొత్తం చూడండి, ప్రతి ఒక్క దానికైతే మంచి బ్యూటిఫుల్ అయిన డిజైన్ వచ్చింది. మనకి బాడీ మీద కూడా చూసుకుంటే ఎంత మంచి డిజైన్ వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా నీట్గా చూసుకుంటే మనకి ఇలా చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. మనకి కలర్ కాంట్రాస్ట్ చూసుకుంటే కూడా మనకి ఎల్లో కలర్ శారీలో కాఫీ కలర్ బార్డర్ వచ్చి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మన వరోడా ఫ్యాషన్లో మీరు యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇలా పెట్టి చేయనక్కర్లేదు. జస్ట్ ఫైవ్ థౌజండ్తో కూడా మీరు బిల్ చేసుకోవచ్చండి. ఇలా బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ అనేది మనకి చాలా వెడ్డింగ్ శారీస్కి అలాంటి శారీస్కే వస్తాయండి. ఇప్పుడు మనకి మన వరోడా ఫ్యాషన్లో అయితే మనకి కలంకారీ డిజైన్లు కూడా వచ్చాయండి. చూడండి, ప్రతి ఒక్క దానికి చూసుకుంటే మనకి కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఇచ్చారు. ఇలా చూసుకుంటే మన దగ్గర మన వరోడా ఫ్యాషన్లో డైలీ వేర్ కానీ, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ, డోలా సిల్క్ కానీ, ఇలాంటి శారీస్ కావాలంటే అలాంటి శారీస్ మన వరోడా ఫ్యాషన్లో తీసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్లో పర్చేస్ చేస్తా అంటే ఆఫ్లైన్లో పర్చేస్ చేయొచ్చు, ఆన్లైన్లో పర్చేస్ చేస్తా అంటే ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. మేడం మేము షాప్కి వస్తాం, షాప్కి వచ్చి విజిట్ చేస్తాం అన్నా కూడా పర్లేదండి, షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసేదానికన్నా ఆఫ్లైన్లో పర్చేస్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ సరుకు తీసుకుంటారని మా ఒపీనియన్. ఎందుకంటే ఆఫ్లైన్లో ఇప్పుడు శారీ ఉందా, మేము ఈ శారీ పట్టుకున్నామా, ఇలా శారీ పట్టుకుంటే దీని క్లాత్ ఎలా ఉందో మనం ఫీల్ అవుతాం. మనం ఫీల్ అవుతాం కాబట్టి మనం ఇంకెక్కువ శారీస్ తీసుకుంటాం అని నా ఒపీనియన్గా మీ నేను మీకు చెప్తున్నానండి.
మళ్ళీ మన శారీ మన షాప్ వచ్చేసి సూరత్లో సూరత్ స్టేషన్ దగ్గర సారా దర్వాజా దగ్గరకు వచ్చి గోపి మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. గోపి మార్కెట్కి వచ్చి సెకండ్ ఫ్లోర్లో Varada Fashion అంటే మన బోర్డు అక్కడ కనిపిస్తుంది. ఈజీగా మన షాప్కి విజిట్ చేయొచ్చండి. ఇంకా ఇంకో కలర్ వచ్చేసి చూడండి, మనకి స్కై బ్లూ కలర్ శారీ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్ వచ్చేసి ప్రతి ఒక్కటి చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది మనకి, సీ గ్రీన్ కలర్ వచ్చి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో అయినా పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్లో అయినా పర్చేజ్ చేయొచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఇంకేం చేయాలో తెలుసు కదా, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.